ఎరుగడ్ల మండలం గ్రామంలో మరి ఫామౌ చెట్లు నాటడం జరిగింది ఇది ప్రభుత్వం మరి ఆయిల్ ఫామ్ ఎక్కువగా పెట్టి మరి ప్రజలకు నిత్యావసరంగా ఉన్నటువంటి ఈ నూనెను ఉత్పత్తిలో భాగంగా మరి ఆమె స్థాములు మరి భోజనం జరుగుతున్నది వాస్తవికంగా రికార్డు ప్రకారంగా ఒక వ్యక్తి సంవత్సరానికి పద్దెనిమిది కిలోల నూనె తీసుకున్నట్టు మనకు మరి అక్కడ అర్చనలు ఉన్నాయి మరి అట్లాంటి ఒక వ్యక్తికి మధ్య కిలో నూనె తింటున్నటువంటి మనము మరి మనం ఎంత వంటి మరి మనం తినేటువంటి నూనె ఎంతవరకు సహజంగా ఉన్నదో మనం ఒక్కసారి ఆలోచించాలా దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి కల్తీ నూనెలతో మరి ప్రజలందరూ దీని దాన్ని ఎంతో శరీరకంగా నష్టపోతున్నటువంటి ఉద్దేశంతో మరి ఎన్నో రోగాలకు గురవుతున్నటువంటి ఈ సందర్భంలో ప్రభుత్వం మరి లోపలైతే పంపులు కానీ పళ్ళు కానీ ఎక్కువగా పండించి ఒత్తిడి కూడా ఎక్కువగా పండించి మనం నూనె ఉత్పత్తులు తీసుకుని నూనెను మనం తయారు చేసుకొని మనం వాటర్ కానీ ఇప్పుడు రాను రాను ఈ నువ్వులు కానీ ఈ వేరుసినవి కానీ ఈ కుదురు దగ్గర చాలా తగ్గించుకుంటున్నాం ఆ పంటను పండించుకునే దిశగా రైతులు పోవడం లేదు కాబట్టి నూనె దిగుబడి అనేది చక్కగా ఉంటుంది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఈ ఆయిల్ మొక్కలు నాటి ఈ చెట్ల దారు మరి ప్రజలకు అందించినటువంటి మంచి ఉద్దేశంతో ప్రభుత్వం ఇప్పుడు ఆయుల్ ఫాం పెట్టాలని చెప్పి ప్రతి రైతులకు ప్రోత్సహిస్తూ మరి ప్రత్యేకమైనటువంటి చెత్త చూపి మరి ఎంతో సబ్సిడీ తోటి ఈ మొక్కలను ఇవ్వడం జరుగుతుంది దయసీసీ సందర్భంగా నేను ప్రతి రైతులను కొనుక్కున్నటువంటి రైతులందరికీ నేను విన్నవించిన ఏంటంటే అందరూ ఖచ్చితంగా ఆయుల్ ఫామ్ పెట్టండి ఆయిల్ పావులు పెట్టి ఆయిల్ పర్మిషన్ మనం ప్రజలకు న్యాయమైన నోట్ అందించి ప్రజల ఆరోగ్యానికి కూడా మనము చేకరించినట్లయితే అని చెప్పి ఈ సందర్భంగా ఎవకాశందరికీ ఏఓ గారికి డేడీ గారికి మన డైరెక్టర్ గారికి చైర్మన్ గారికి ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు చేస్తున్నాను